గౌరవనీయులు మన ముఖ్య అతిథి మాగంటి కృష్ణప్రభు గారు, Rotary Club of Vijayawada mid town అనేది ప్రపంచంలో 200 దేశాల్లో ఉన్నటువంటి రోటరీ క్లబ్, దానికి అధ్యక్షులుగా పనిచేశారు. అంతేకాకుండా ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్. అసలు వాటన్నిటికంటే కూడా మన కుట్టు శిక్షణ 2 సంవత్సరాలుగా నిరాఘాటంగా జరుగుతుంది. ఆ కుట్టు శిక్షణ మార్నింగ్ ఓ బ్యాచ్, ఈవినింగ్ ఓ బ్యాచ్, ఆ 2 బ్యాచ్ల్లో 100 మిషన్లు ఇస్తాము అని చెప్పి ఆయన ప్రకటన చేశారు. ఉచితంగా నేర్చుకున్న వాళ్ళకి కుట్టు శిక్షణకే ఒక గొప్ప స్ఫూర్తి కలిగించింది, పేదవాళ్ళకి ఎంతో ఉపయోగపడింది. సింగనగరు, BRTS road, రాణిగారి తోట, బిఎల్ విజ్ఞాన కేంద్రం అని యలమల కుదురు 4 చోట్ల మనం శిక్షణ ఇప్పించి వీళ్ళందరిలోంచి సెలెక్ట్ చేసుకుని MBVK ఒక 20 మిషన్లు, వాళ్ళకు 111, మొత్తం 130 మిషన్లు వారి ద్వారా 7 లక్షల రూపాయలు ఖరీదైనటువంటి మొబిలైజ్ చేసింది. జనరల్గా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తన పదవీ కాలం అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. కానీ కృష్ణబాబు గారు ఏమన్నారంటే, మీ MB Vignana Kendram ఒక చారిటబుల్ ట్రస్టు, ఒక సేవా కేంద్రం, ఒక కల్చరల్ కేంద్రం, అనేక మందికి స్వయం పోషక వృత్తులు నడుపుతున్నటువంటి నేర్పుతున్నటువంటి కేంద్రం కాబట్టి మీ MB విజ్ఞాన కేంద్రానికి నేను రిసోర్స్ పర్సన్గా ఎప్పుడైనా ఉంటాను, ఏ సహకారం కావాలన్నా మీరు నన్ను అడగండి అని చెప్పిన ఒక గోల్డెన్ ఆఫర్, ఒక వరం లాగా ఇచ్చారు మనకి. దాంతో మేము మరి వరం కోరుకోవాలిగా, ఇక్కడ సిస్టమ్స్ 20 దాకా తీసుకొచ్చాం. ఇంకొక 7 పెడితే గానీ 27తో ఒక ల్యాబ్ అవుతుందని చెప్పి సార్ ఇంకో 7 సిస్టమ్స్ పెట్టాలి, మీరు అడిగారు కదా వరం కోరమని అని మేము కోరాం. కానీ ఎంత ఆశ్చర్యం అంటే విత్ ఇన్ 2 డేస్లో దానికి సంబంధించిన డబ్బు MBVK ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేసి ఒక ఫ్రెండ్ను పట్టుకుని ఆయన ఇన్స్పైర్ చేసి ఆ రకంగా హెల్ప్ చేశారు. దాంతో ఒక 27 సిస్టమ్స్ కంప్యూటర్ ల్యాబ్ లాగా ఏర్పడింది ఇక్కడ. అట్లా కృష్ణప్రభు గారు చాలా సహాయం మనకి చేశారు, గొప్ప ఆదర్శాలు ఉన్నటువంటి వ్యక్తి. అంతేకాదు వారి మిస్సెస్ హైకోర్టు అడ్వకేట్. ఇక్కడ కుట్టు శిక్షణ పొందుతున్నటువంటి వాళ్ళకి కొన్ని సామాజిక విషయాలని నేర్పేదానికి లైంగిక వివక్షత, ఆ చట్టాలు ఎట్టా ఉన్నాయి, ఆ చట్టాల్లో ఉన్న అంశాలను ఎట్లా మనం ఉపయోగించుకోవాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి అనే దాని మీద ఆమె 2-3 సార్లు మన క్లాస్ చెప్పారు. ఆ విధంగా ఇటువంటి గొప్ప వ్యక్తులు మేము అమలు జరిపే వాళ్ళం ఉన్నా సహాయం చేసేటువంటి వ్యక్తులు ఉండబట్టి MB విజ్ఞాన కేంద్రం అనేక మల్టిపుల్ కార్యక్రమాలని చేయగలుగుతున్నాం. చిన్నప్పటి నుంచే బాలలకు మంచి భావాలు నేర్పటం, వాళ్ళలో ఉన్న స్కిల్స్ బయటికి తీసుకురావడానికి మేము ఒక సంస్థను స్థాపించాం MB విజ్ఞాన కేంద్రం సపోర్ట్ తో. అమరావతి బాలోత్సవం మొన్న సిద్ధార్థ కాలేజీలో 15, 16, 17 తేదీల్లో నవంబర్ 10,000 మంది పిల్లలు 3 రోజుల పాటు రోజు 3,000 మంది పైన పిల్లలు వచ్చి 60 రకాల ఈవెంట్స్ లో వాళ్ళ ప్రతిభా పాఠవాలను ప్రదర్శించే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక్కొక్క రంగంలో వాళ్ళ టాలెంట్స్ చూస్తే ఆ వేదికలన్నీ మీకు గనక అప్పచెబితే అది చూసి ఆ రోజంతా ఇక అన్నం కూడా తినబుద్ధి కాదు మీకు. అంత టైం లేకుండా మట్టితో బొమ్మలు ఎట తయారు చేయాలి, చిత్రలేఖనం ఎట చేయాలి, పద్యాలు ఎట పాడాలి, డ్యాన్సులు ఎట చేయాలి, కోలాటం ప్రదర్శించాలి, స్వయం తెలుగు భాషలో మాట్లాడాలి, ఇంగ్లీష్ మాట రాకుండా పద్యం భావం, కథలు రాయటం, టీవీ చూపించి దాంట్లో విశ్లేషణ చేయటం, మొత్తం 60 ఈవెంట్స్ అవి అమరావతి బాలోత్సవం నడుపుతూ ఉంది. మరి మీరంతా నేర్చుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. సమాజంలో విజ్ఞానం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. టెక్నాలజికల్ అభివృద్ధి, ప్రతి ఒక్కరికి ఆహారం, ప్రతి ఒక్కరికి చదవగలిగినంత వరకు విద్య, ప్రతి ఒక్కరికి వైద్యం, నివాసం, కనీస జీవన వసతులు, ఉపాధి కల్పించడం, ఇది కదా సమాజం అభివృద్ధి కావటం అంటే. సమాజం అంటే హింస, అందుకని ఒక ఉన్నత సమాజం ప్రపంచంలో ఏర్పడాలి. ఒకళ్ళ కష్టంలో ఉన్నప్పుడు మనం ఆదుకున్నప్పుడు, మనం కష్టంలో ఉన్నప్పుడు ఎంతమంది నీకు సపోర్ట్ ఇస్తారో దాన్ని మించిన బలం ఎక్కడి నుంచి వస్తుంది మనకి? మద్యం తాగేవాడు మొనగాడు, ఆడపిల్లలు నేర్పించేవాడు ఆడో పెద్ద హీరో. మద్యం తాగకపోతే ఆడు పప్పుగాడి కింద లెక్క. సమాజంలో ట్రెండ్స్, డబ్బు సంపాదించాలి, ఏ అక్రమ మార్గంలో అయినా సంపాదించు, నువ్వు పెద్ద మొనగాడు సంపాదిస్తే. తప్పుడు మార్గాలు అదాని లాంటి వాడితో చేతులు కలిపి వాళ్ళ లాభాల కోసం ఏమైనా చేస్తే వాళ్ళు పెద్ద మొనగాళ్ళు. లైంగిక వేధింపులు, తల్లిని తండ్రిని సరిగ్గా చూడకపోవటం, ఎన్ని ఎన్ని రకాల రుగ్మతలు, పిల్లలు గంజాయి తాగటం, ఇటువంటి ఎన్ని ఎన్ని అవలక్షణాలు సమాజంలో పొంచి ఉన్నాయి. మన మానవ సమాజం అన్ని రకాల జీవ జంతువుల్లోకి గొప్ప మేధస్సు కలిగి ఈ ప్రపంచాన్నంతా ప్రకృతిని అంతా ఒడిసి పట్టుకుని మానవ కళ్యాణానికి ఉపయోగించాలి తప్ప మానవ విధ్వంసానికి ఉపయోగించకూడదు. కొద్ది మంది కోటీశ్వరులు, మెజారిటీ ప్రజలు దరిద్ర నారాయణులు. ఆ దేశం ఏం బాగుపడుతుంది? ప్రకృతి మనకి ఇచ్చిన దాన్ని అందరూ ఎక్కువగా అనుభవించాలి, అందరూ శ్రమించాలి. మళ్ళా సోమరితనం పనికిరాదు, అందరూ అనుభవించాలి, అందరూ శ్రమించాలి. అటువంటి గొప్ప సమాజాలు లేవా? ప్రపంచం అంతా ఇట్టాగే ఉందా? ప్రపంచాన్ని అధ్యయనం చేయాలి, మనం దేశాన్ని అధ్యయనం చేయాలి, మన సమాజాన్ని చుట్టూ ఉండాలని అధ్యయనం చేయాలి. అప్పుడు ఒక సుగంధం కలిగినటువంటి మల్లెపువ్వు ఎట్లా మంచి వాసన వెదజల్లుతుందో మనుషులు అట్లా వెదజల్లాలి. ఇప్పుడు అట్లా ఉందా వాతావరణం? సెల్ ఫోన్ తీద్దాం, మంచి విషయాలు 4, చెడు విషయాలు 96, బుర్రంతా హీట్ ఎక్కుతుంది, డిప్రెషన్లు వస్తున్నాయి, ఎన్నో సమస్యలు. అటువంటి ఒక మానవత్వంతో కూడినటువంటి ఒక గొప్ప సమాజం ఏర్పడాలనేదే MB Vignana Kendram యొక్క ఉద్దేశం. ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కల్చరల్ విభాగాలు కృషి చేస్తున్నాం, వృత్తి శిక్షణలో నేర్పుతున్నాం, బాలలకి ఉత్సవం నడుపుతున్నాం, మహిళల దసరా ఉత్సవం ఒకటి నడిపాం. మహిళలంతా ముందుకు రావాలి, బజార్లోకి రావాలి, అన్ని రంగాల్లో మహిళలు 50% 40% రావాలి. బయట ఎక్కడైనా చూడండి, పురుషులు 70, 80, 90 మంది కనపడితే స్త్రీలు 10 మందే కనపడతారు. ఎందుకని? స్త్రీలు ఇళ్లలోనే ఉండాలా, వంటగదిలోనే ఉండాలా, ఇంకా బట్టలు ఉతికి ఇంకా అన్నాలు ఉండి అయ్యేనా? ఈ శాస్త్ర విజ్ఞానాన్ని ఉపయోగించి 5 నిమిషాల్లో వంట చేసే పనులు తెచ్చుకోవాలి కదా, ఈక్వాలిటీ ఉండాలి కదా అన్ని రంగాల్లో. ఎన్నో నేర్చుకోవాల్సి ఉన్నాయి. మన సమాజం చాలా వెనకబడిపోయి ఉంది. అందుకని ఈ సమాజాన్ని అడ్వాన్స్ చేసి గొప్ప మానవ విలువలు కలిగినటువంటి సమాజంగా తయారు చేయాలనే ఉద్దేశం. అటువంటి భావాలు కృష్ణప్రభు గారికి ఉన్నాయి కాబట్టి ఈ విజ్ఞాన కేంద్రాన్ని మన చేతనైన సహాయం చేయాలని చెప్పి వారు ముందుకొచ్చారు. ఆయన హయాంలో నేను ఇంప్రెస్ అయిన విషయం ఏంటంటే, 1 year ఉంటుంది Rotary Club mid town president, ఒక మైల్ స్టోన్ లాగా ఎన్నో కార్యక్రమాలు నడిపాడు. మన విజ్ఞాన కేంద్రమే కాకుండా వారు ఏమన్నారంటే, సార్ సేవా సంస్థలు గుండా వాళ్ళందరినీ పిలిచి ఒక మంచి గెట్ టుగెదర్ పెడదామండి అని చెప్పని నోవాటల్కి మాకు 20 పేర్లు ఇస్తే 20 మందిని పిలిచి చక్కగా అక్కడ విషయాలన్నీ చెప్పి అప్రిషియేట్ చేసి పంపించారు. ఆయన హయాంలో రోటరీ క్లబ్ ద్వారా ప్రజలకు ఎన్నో సేవలు అందించారు. అటువంటి వ్యక్తి మేము చాలా అదృష్టంగా భావిస్తాం. MBVK అటువంటి రిసోర్స్ పర్సన్స్ ఉండటం.